కానీ చెప్పిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఫ్రీస్కి ఇచ్చా అందరూ ప్రజలు హ్యాపీగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్లో కొంతమంది మాత్రం కడుపునే వచ్చేసింది అది చూసిన తర్వాత ఉంటాయి సమస్యలు ఉంటాయి విల్ డూ ఇట్ దాన్ని ఇంకా మాస్టరైజ్ చేయాలి ఎక్కడ ఎవ్వరు కూడా మిస్యూజ్ చేయకుండా దాన్ని ప్రాపర్గా ప్రజలకు అందే విధంగా చేయాల్సిన అవసరం ఉంది విల్ డూ ఇట్ థ్యాంక్ యూ తగ్గదు వన్ ఫోర్త్ వచ్చేసింది కొద్ది ఎంత ఒక నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్లు అవైలబిలిటీలో ఉందని నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇప్పుడు ఇరిగేషన్ ద్వారా శాండ్ తీసుకునే అవకాశం ఉంది అంటే బోట్ బోట్మెన్ సొసైటీ అవన్నీ అది తీస్తే ఒక అరవై డెబ్బై లక్షల మెట్రిక్ టన్లు వస్తుంది ఆ రేటుకే వాళ్ళు చేసిన రేటు సేనిటైజ్ చేసి ఎక్కడైతే అక్కడ తీసే పోమంటున్నాం జిల్లా అడ్మినిస్ట్రేషన్ డిసైడ్ చేసుకుంటారు ఈ మూడు మేనేజ్ చేస్తే తర్వాత కొత్త పాలసీ వస్తుంది